భారత్ అలాగే జింబాబ్వే జట్ల మధ్య ఇప్పటి వరకు రెండు టీ ట్వంటీ మ్యాచ్లు జరిగాయి. ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్లో ఇంకా మూడు టీ ట్వంటీ మ్యాచ్లు మిగలగా ఇప్పుడు భారత జట్టు ఒకటి ఓడి ఒకటి గెలిచి సిరీస్ సమంలో ఉంది. ఇప్పుడు రేపు జరగబోయే అంటే పదో తారీఖున జరగబోయే మ్యాచ్ను గెలిచి ఆధిపత్యాన్ని చెలాయించాలనుకుంటోంది మన భారత జట్టు. దానికోసం ప్రాక్టీస్ సెషన్స్లో చాలా అంటే చాలా ముమ్మరంగా చెమటోడుస్తున్నారు మన భారత ఆటగాళ్ళు. ఇంటర్ స్క్వాడ్ మ్యాచ్ జరగటం, అక్కడున్న లోకల్ ఆటగాళ్ళందరూ కూడా రావటం జరిగింది. అయితే ఈ క్రమంలో అభిషేక్ శర్మతో పాటుగా రింకు సింగ్, రుతురాజ్ గైక్వాడ్ అందరూ కూడా డబుల్ సెంచరీలతో మోత మోగించేశారు. ఇక శుభ్మన్ గిల్ కూడా చాలా అద్భుతంగా రాణించడంతో దాదాపుగా స్కోరు మూడు వందల పైచిలుకు దాటింది. అంతేకాకుండా బౌలర్లు కూడా అద్భుతంగా విజృంభిస్తున్నారు. ఇక ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే మన భారత జట్టు యువ ఓపెనర్ అభిషేక్ శర్మ అయితే ఏకంగా యాభై ఎనిమిది బంతుల్లోనే నూట ఇరవై పరుగులు కొట్టాడు. దీంతో చూస్తున్నట్టయితే మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో కూడా అభిషేక్ శర్మ సెంచరీతో కదం తొక్కేటట్టున్నాడు.